నేటి విశ్వాస నాయకురాలు సహోదరి రాపాక ఆశీర్వాదమ్మ, పరలోక పిలుపు, ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఎనిమిది. ఈమె ఆత్మీయ పోరాట ధీశాలి, ప్రార్థన యోధురాలు. ఈ సంక్షిప్త జీవిత చరిత్రను రాయడం నా ఆత్మీయ బాధ్యతగా భావిస్తున్నాను. ఎందుకనగా సహోదరి ఆశీర్వాదమ్మగారు నా తల్లి. తన జీవితం నాకు వ్యక్తిగతంగా మాత్రమే కాకుండా ఆత్మీయంగా కూడా అత్యంత మార్గదర్శకంగా నిలిచింది. మా తల్లిగారి విశ్వాసయాత్ర ప్రతి ఒక్కరికీ స్ఫూర్తినిచ్చేలా, ప్రభువునకు మహిమ కలిగేలా ఉండాలని నా ప్రార్థన. నేటి విశ్వాస సందేశము అనే శీర్షికతో నేను ప్రతిరోజు అందించే వ్యాసాలను, జీవిత చరిత్రలను అనారోగ్య పరిస్థితుల కారణంగా ఇటీవల అందించలేకపోతున్నాను. దేవుని చిత్తమైతే కనీసం నెలకు రెండైనా అందించగలిగే విధంగా మీ ప్రార్థనలు కోరుతున్నాను. మా తల్లి గారైన సహోదరి ఆశీర్వాదమ్మ గారు, ఈ పేరు తన జీవితంలో అక్షరాలా సాక్షాత్కారమైనది. ఈ పేరులో ఉన్న దివ్యార్థాన్ని ప్రభువు తన అపారమైన కృపతో వెలికితీయడంతో ఆమె జీవితం వెలుగుతో ప్రకాశించసాగింది. ఆమెతో ఆత్మీయ సంబంధం కలిగిన వారందరూ ఈమె ద్వారా ఆశీర్వదింపబడినవారే. ఈమె తన కుటుంబానికి ఇచ్చింది ఆస్తి కాదు, కాని త్యాగంతో నిలబడి, ప్రేమను పంచి, వెలకట్టలేని ఆశీర్వాదాలను నింపిన తల్లి. ముఖ్యంగా తన జీవితంలో ప్రతిదినము అధిక సమయాన్ని ప్రభువు సన్నిధిలో గడుపుతూ పరలోకానందాన్ని భూమిమీదే అనుభవించిన ధన్యురాలు. ఈ విధమైన అంకిత భావముతో ప్రభువు పట్ల ఉన్న విశ్వాస్యత, ఆత్మీయత ద్వారా ఈమె విశ్వాసిగా సంపూర్ణతలోనికి ఎదగగలిగారు. తత్ఫలితంగా ప్రభువును ఎరిగిన నాటి నుండి ఆయన మహిమలోకి వెళ్లేంతవరకు ఈమె విశ్వాస మార్గంలో ఎన్నో ఒడిదుడుకులు, అత్యంత కష్టకాలాలు ఎదురైనా ఎప్పటికీ నిరుత్సాహపడకుండా, ఎన్నడూ వెనుదిరిగి చూడకుండా స్థిరంగా తన విశ్వాస ప్రయాణాన్ని అజేయంగా కొనసాగించగలిగారు. సహోదరి ఆశీర్వాదమ్మ గారు పంతొమ్మిది వందల ముప్పై రెండు సంవత్సరంలో అప్పటి పశ్చిమ గోదావరి జిల్లాలో గోదావరి నది తీరాన తాళ్లపూడి సమీపంలోని తాడిపూడి గ్రామంలో నామకార్థ క్రైస్తవ కుటుంబంగా కొనసాగుతూ గ్రామంలో మంచి పేరు పొందిన కురుమట్ల భూషణం, సుందరమ్మ దంపతుల ఐదుగురు సంతానంలో ప్రథమంగా జన్మించారు. సమీప గ్రామాలలో విద్యావకాశాలు లేకపోవడంతో ఐదవ తరగతి వరకు మాత్రమే చదువుకోగలిగారు. అప్పటి సమాజ పద్ధతుల ప్రకారం ఈమెకు పదమూడు సంవత్సరాలకే పెళ్లి ఏర్పాట్లు చేయబడ్డాయి. మా తల్లిగారి వివాహము ప్రక్క గ్రామమైన గూటాల కొత్త పట్టిసీమ వాస్తవ్యులు మిషన్ సంఘములో ఆ గ్రామములో పలుకుబడి కలిగిన రాపాక కృపాదానం, కరుణమ్మ దంపతుల ముగ్గురు సంతానంలో ఏకైక కుమారుడైన రాపాక సువర్ణరత్నం గారితో పంతొమ్మిది వందల నలభై ఆరులో జరిపించితిరి.
వీరికి ఐదుగురు సంతానం, నలుగురు కుమారులు, ఒక కుమార్తె. ఒకటి michael, రెండు సాలి ఎస్తేరు, మూడు John michael, నాలుగు జయప్రకాష్, ఐదు డేవిడ్ రాజు. పదహారు మంది మనుమళ్ళు, మనుమరాళ్ళు మరియు పదిహేడు మంది ముని మనుమళ్ళు, ముని మనుమరాళ్లుతో ఆశీర్వదించబడ్డారు. తన బిడ్డలు ఈ లోకంలో బాగా స్థిరపడాలన్న ఆశకన్నా దేవుని సేవలో ఉండవలెనని ఆశించేవారు. అలాగే తన సంతానంలో ముగ్గురు, ఒక కుమారుడు జయప్రకాష్, ఇద్దరు మనుమరాళ్లు సలోమి డేవిడ్ రాజు, మెర్సీ ఐజక్ సంపూర్ణ ప్రభువు సేవలో కొనసాగుచున్నారు. మిగిలిన వారిలో కూడా ఎక్కువ మంది వారి బాధ్యతలతో పాటు ప్రభువు సేవాపరిచర్యను విస్తారముగా నిర్వర్తిస్తున్నారు. ఒక సాధారణ తల్లిలో అసాధారణమైన విశ్వాస ప్రారంభము. అప్పటికే దక్షిణ భారతదేశంలో సువార్త చేసిన సాధు సుందర్ సింగ్ గారు, తరువాత వచ్చిన బ్రదర్ bakht singh గార్ల గురించి క్రైస్తవ వర్గాల ద్వారా విన్నవారై వీరికి కలిగిన దైవభక్తిరీత్యా కుతూహలంతో దైవదాసుడు bakht singh గారిని ప్రత్యక్షంగా చూడాలన్న ఆకాంక్ష కలిగి ఆయన ఆధ్వర్యంలో గుంటూరులో జరిగే పరిశుద్ధ సమాజ కూడికలకు పంతొమ్మిది వందల యాభై రెండులో కుటుంబముగా వెళ్ళితిరి. అనాది సంకల్పంగా ప్రభువు కృపా ఏర్పాటులో ఉండుటచే గుంటూరుకు నడిపించబడినవారై అక్కడే రక్షణ పొందితిరి. వీరు తిరిగి వచ్చిన తర్వాత నూతన నిబంధన నియమావళి ప్రకారము దైవదాసునిచే ఏర్పాటు చేయబడిన సంఘములు ఈ ప్రాంతములలో ఎక్కడా లేవు. సహవాసముగా కూడుకొనవలెనన్నా పరిసర ప్రాంతాలలో రక్షణ పొందిన విశ్వాసులెవ్వరూ లేరు. ఈ కారణాన ఇంటిలోనే ఆరాధన చేసుకొనుచు మూడు సంవత్సరములకు పైగా గడిపితిరి. ఈ విధముగా యుక్తవయస్సులోనే ఈమె రక్షించబడిన దినము నుండి తీర్మానంతో తనకున్న అలంకరణ వస్తువులను త్యజించి సమర్పణతో ప్రార్థనలో గడుపుట, సీయోను గీతములతో ప్రభువును స్తుతించుట తన జీవితములో ప్రాముఖ్య భాగమైనది. పరిశుద్ధ సమాజ కూడికలకు వెళ్తున్నప్పుడు పరిచయమైన సహోదరులు మార్టిన్ గారు, అరవిందం గార్లతో ఉత్తర ప్రత్యుత్తరములు జరుపుచు ఆత్మీయముగా బలపడేవారు. తదుపరి పంతొమ్మిది వందల యాభై ఐదు చివరిలో కొవ్వూరులో నూతనంగా స్థాపించబడిన సంఘమునకు చేర్చబడి సేవకులైన సహోదరులు అరవిందం, జాన్ బాబు, క్రిసోస్తం గార్లతో ఎంతో బలపడిరి. పంతొమ్మిది వందల యాభై ఏడు నుండి Rajahmundry సహోదరుడు మార్టిన్ గారు, తరువాత గజ్జరం ఫ్రెడరిక్ గార్ల ద్వారా ఆత్మీయంగా స్థిరపరచబడితిరి. ఈ సేవకులందరినీ పోలవరంకు ఇంకా దూరంలో ఉన్న ఏజెన్సీ గ్రామములకు ఆహ్వానించి తరచుగా సువార్త కూడికలు జరిపిస్తూ ఉండేవారు. ఈ కాలంలో మా తండ్రిగారు ఉద్యోగ బాధ్యతల కారణంగా బాప్తిస్మములు ఇచ్చే సందర్భానికి హాజరుకాలేకపోయేవారు. అందువల్ల ఇద్దరికీ ఒకేసారి బాప్తిస్మము ఇవ్వాలని ఆనాటి సేవకులు తీసుకున్న నిర్ణయంతో మా తల్లిగారు ఏడేళ్ల తర్వాత బాప్తిస్మములో సాక్ష్యం ఇవ్వడానికి వీలైనది. Rajahmundry లో అప్పటి రహెబోతు ప్రార్థనా మందిరంలో సహోదరుడు మార్టిన్ గారు సంఘములో చేర్చబడిన అనేక మందికి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో బాప్తిస్మములు ఇస్తున్న సందర్భంలో మా తల్లిదండ్రులు ఇద్దరూ నీటి బాప్తిస్మములో సాక్ష్యమిచ్చితిరి. ఈమె ఒక సాధారణ గృహిణి అయినప్పటికీ, మా తండ్రిగారి వృత్తి కారణంగా, కుటుంబ బాధ్యతల నిమిత్తం, దీర్ఘకాలం పాటు పోలవరానికి దూరంగా ఉన్న ఏజెన్సీ గ్రామాల్లో నివసిస్తూ ఉండేవారు. ఆదివారము బహుదూరముగా ఉన్న ప్రదేశమునకు వెళ్లలేని అనివార్య పరిస్థితులలో ఆరాధనకు కొంత దగ్గరలో ఉన్న పోలవరంకు నడచి వెళుతూ ఉండేవారు. ఈ విషయానికి గ్రహించిన సహోదరుడు మార్టిన్ గారు ఎంత దూరమైనా, ఎంత ఇబ్బంది అయినా సరే, సరైన సహవాసమునకు రావలెనని ప్రోత్సహించగా, అప్పటినుండి శనివారం రాత్రే బయలుదేరి, రాత్రంతా అడవి మార్గము గుండా నడుచుకొనుచు ఆదివారము ఆరాధన సమయమునకు గజ్జరం ఒక్కతే పిల్లలతో చేరుకునేవారు. అనేకసార్లు రాను పోను వంద కిలోమీటర్లకు పైగా నడిచే పరిస్థితులు ఎదుర్కొనిరి. కష్టాల కన్నా ఈమె విశ్వాసం గొప్పది. సంఘర్షణల కన్నా ఈమె విధేయత శక్తివంతమైనది. జీవితంలో స్థితిగతులు ఎంత కష్టతరమైన పరిస్థితులెదురైనా, అదే విశ్వాసం ఈమెకు మార్గం చూపింది. అదే విధేయత ఈమెకు బలం నిచ్చింది. ఇంకా ఎలాంటి గడ్డు పరిస్థితులు ఎదురైనా తాను నమ్మిన సిద్ధాంతానికి భంగము కలుగకుండా నడచుకున్న తీరు, అతి సాధారణ జీవితం, కష్టతరమైన కుటుంబ బాధ్యతలు, అన్నింటిలో సమతుల్యత కలిగి నడచుకున్న పద్ధతి ఎన్నతగినది. ఏమీ కావాలని ఆశలేకుండా, లేనిదాని గురించి ఆలోచించకుండా, ఏమీ లేకపోయినా సంతృప్తికరంగా నిండు హృదయంతో ఉండే మనస్సు ఈమెకు ప్రభువిచ్చిన బహుమానం. ప్రధానంగా నశించిపోయే ఆత్మల భారంతో మారుమనస్సు లేనివారి రక్షణ కొరకు, అందరూ ఆత్మీయంగా సంపూర్ణంగా ఎదగాలని కోరుతూ, చివరి ప్రాధాన్యతగా మిగిలిన అవసరాల కోసం ప్రార్థించేవారు. ఈమె కన్నీటి ప్రార్థనలు భౌతిక అవసరాల కోసమైతే కావు. ఈమె రక్షించబడినప్పటి నుండి ఏ గ్రామములో ఉన్నా తన సాక్ష్యమును బట్టి ఎంతో గౌరవించబడేవారు. ఈలాగు అదే సాక్ష్యము ద్వారా, పరిచర్య ద్వారా రక్షణలోకి వచ్చిన కుటుంబములు ఎన్నో కలవు. ఇంకా చాలామంది స్థిరపర్చబడ్డారు. ఇంకా గృహములో క్రైస్తవ జీవన శైలి, బైబిలు పఠనం, కుటుంబ ప్రార్థన జరుపుటలో శ్రద్ధ వహించేవారు. ముఖ్యముగా తన పిల్లలను పెంచిన తీరు ఎంతో గొప్పది. ఎప్పుడూ కోపపడింది లేదు. కనీసం ఏరా అనే పిలుపు కూడా ఎన్నడూ వినలేదు. ఈమె జీవితం ఒక ఆరని దీపంలా ప్రజ్వలించుచు అనేక మందికి వెలుగుగా, మాదిరిగా నిలిచి, చెరగని ముద్ర వేయుటచే తన సంతానంలోని వారు జ్ఞాపకార్థంగా తన పేరును తమ పిల్లల పేర్లకు కలుపుకున్నారు. ఏ సమస్య అయినా తనకున్న ఒకే ఒక్క ఆయుధం పట్టుదలైన ప్రార్థన మాత్రమే. అదే తన జీవన శ్వాస కూడా. ముఖ్యంగా తన బిడ్డలకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు ఏర్పడటంతో మా కుటుంబం ఆర్థికంగా తట్టుకోలేని దెబ్బతిన్నది.
దాంతో కుటుంబ వ్యవస్థ చిన్నాభిన్నమై సంవత్సరముల కొలది కుటుంబము నడిపించబడుటకు అతీతమైన కష్టములు ఎదుర్కొనవలసి వచ్చినది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో మా తండ్రిగారు విశ్వాసం నుండి వెనుతిరిగారు. ఈ దుస్థితి మా తల్లి జీవితానికి ఒక ముల్లుగా నిలిచినా, రోమా ఎనిమిది పద్దెనిమిది ప్రకారము ప్రత్యక్షము కాబోవు మహిమ ఎదుట ఇప్పటి కాలపు శ్రమలు ఎన్నతగినవి కావని ఎంచుకొని ఈమె మాత్రం అచంచల విశ్వాసంతో విసుగకుండా నిత్యము చేసిన కన్నీటి ప్రార్థనల ద్వారానే మా కుటుంబం పోషించబడినదని సగర్వంగా చెప్పగలను. నాకు రాత్రులు మెలకువ వచ్చినప్పుడు ఎప్పుడు చూసినా ప్రార్థనలోనే ఉండేవారు. ఎప్పుడు నిద్రపోయేవారో తెలియదు. ఎప్పుడు పిలిచినా వెంటనే పలికేవారు. చెప్పిన మెలకువగా ఉండుడి అనే మాటకు ఈమె జీవితం మంచి ఉదాహరణగా చెప్పవచ్చును. అలాగే ప్రభువు కృపను బట్టి విశ్వాసము నుండి తొలగిపోయిన మా తండ్రి సువర్ణరత్నంగారు తిరిగి సమకూర్చబడి పంతొమ్మిది వందల తొంభై సెప్టెంబరు పన్నెండున పరలోక పిలుపును అందుకునే వరకు దేవునికి మహిమార్థముగా జీవించిరి. ఇంకా ఆమె కుటుంబము, తోబుట్టువుల, బంధువుల కుటుంబములు, సహవాసములో విశ్వాసులు, గ్రామములలో ఇరుగు పొరుగువారు ఎంతగా ఆత్మీయ మేలు పొందారో, తన కాలుకు తగిలిన గాయము వలన రక్తమంతా ఇన్ఫెక్షన్ అయ్యి అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నప్పుడు మల్టీపుల్ ఆర్గాన్ ఫెయిల్యూర్ కావటం వలన ఆగస్టు ఇరవై ఆరు రెండువేల ఎనిమిది రాత్రి తొమ్మిది గంటల సమయంలో చనిపోగా, వైద్యులు మరణించినట్టు ధృవీకరించి డెత్ సర్టిఫికేట్ ఇచ్చి తీసుకెళ్లిపొమ్మన్నారు. అయితే తన శరీరాన్ని వదిలిపోయిన ప్రాణం తెల్లవారుజామున మూడు గంటలకు తిరిగిరాగా మాతో మామూలుగా మాట్లాడి తాను ఇష్టపడే సీయోను గీతములను పుస్తకం చూడకుండానే సంతోషంగా ఒక్కటొక్కటి పాడుతూ ఉదయం ఏడు గంటల వరకు ఆరాధనలో ఉండిరి. తన నోటి నుండి గానంగా ప్రవహించిన స్తుతులతో హాస్పిటల్లో దేవుని సన్నిధి అనుభవమైంది. ఈ అద్భుత సంఘటన ద్వారా ఆసుపత్రి సిబ్బంది ఎంతో ఆశ్చర్యపోయారు. తుదకు అదే రోజు ఇరవై ఏడు ఆగస్టు మధ్యాహ్నం ప్రభువుకు స్తుతి చెల్లిస్తూనే తన డెబ్బై ఆరో ఏట ఆయన మహిమా ప్రవేశానికి చివరి పిలుపును అందుకొనిరి. మరుసటి రోజు ఆగస్టు ఇరవై ఎనిమిదిన అనేకమంది దైవసేవకుల, విశ్వాసుల సమక్షంలో తన కుమార్తె సహోదరి ఎస్తేరు నివాసముండే తిరుగుడుమెట్ట గ్రామములో భూస్థాపన జరుగుటకు ప్రభువే కృప చూపించి ఈమె విశ్వాసమును ఘనపరచెను. మా తల్లి ఎవరికీ భూసంబంధమైన ఆస్తులు ఇవ్వలేకపోయినా తన ద్వారా శాశ్వత ఆశీర్వాదాలు ఎలా వెదజల్లబడ్డాయో ఆమె కుమారునిగా నేను ఖచ్చితంగా చెప్పగలను. ఇంకా తన స్థిరమైన విశ్వాసం, ప్రార్థనతో నిండిన జీవితం, నిబద్ధత, సమర్పణ, ఆత్మీయ పలకరింపు, చిరునవ్వుతో చూపించే అనుభవపూర్వకమైన ప్రేమ, ఇవే మా చిరకాలపు జ్ఞాపకాలు. నేటి విశ్వాస నాయకురాలు సంక్షిప్త జీవిత చరిత్ర ద్వారా దేవునికి సేవ చేసేలా ప్రేరేపించడమే.
ఈ పరిచర్య లక్ష్యం. భారమున్నచో ఇతరులను ప్రేరేపించండి. ప్రభువు నామమున వందనములు. ప్రేమతో ఆమె కుమారుడు John michael, Rajahmundry.